సత్యసాయి జిల్లా హిందూపురం శాసనసభ్యుడు సినిమా హీరో నందమూరి బాలకృష్ణ ఇంటి వద్ద అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నా, ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. హిందూపురం ప్రాంతంలో ఉన్న పెద్ద ఎత్తున అంగన్వాడీ మహిళలు పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నందమూరి బాలకృష్ణ అంగన్వాడీలకు మద్దతుగా ఆందోళనలో పాల్గొనాలని కోరారు.
రకంగా వ్యవహరిస్తుందో ఇక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ గారి ఆఫీస్ లో ఉన్న వాళ్ళు కూడా ఇని రేపు పొద్దున్నే ఆయనకు కూడా పర్సనల్ గా భోజనం పెట్టినప్పుడు, కాఫీనో టీ ఇచ్చినప్పుడు ఒకసారి చెప్తే బాగుంటుందని ఉద్దేశంతో మూడు గంటల వరకు మనం ఉంటామనేటువంటి అభిప్రాయం మనది. ఒకవేళ మన కమిటీ నిర్ణయం మేరకు ఏ టైం చెప్తే ఆ సమయం వరకు మీరందరూ ఉంటారా? అందరూ ఇక్కడే ఉండి ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి, ప్రభుత్వం మెడలు వంచడానికి బాలకృష్ణ గారు ఫోన్ లో మాట్లాడేంత వరకు ఎవరు ఎవరు కదలడానికి వీలు లేదనుకో అని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అనేకమైనటువంటి జిల్లా నాయకులు, మన ప్రాంతం నాయకులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మనతో మీడియా కవర్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులు మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి విప్లవాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. ఫోన్లో బాలకృష్ణ గారు, ఫోన్లో బాలకృష్ణ గారు మా గురించి చర్చించాలి, మా గురించి అసెంబ్లీలో, మా గురించి అసెంబ్లీలో పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. ధన్యవాదాలు.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, కనీస వేతనం ఇచ్చేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు సిఐటియు సిఐటియు మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ గా మార్చేంత వరకు, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ గా మార్చేంత వరకు, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించేంత వరకు, వర్కర్లు సూపర్వైజర్ ప్రమోషన్లు ఇచ్చేంత వరకు, ఐసిడిఎస్ నిధులు పెంచేంత వరకు. రామకృష్ణాని ఫోన్ ఎత్తి పెట్ట ఆట ముందుకు పోని వెనక ఇబ్బంది పడుతున్నారు. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.